కొంతమంది ఇటు
అనిలేడు పక్కకు
జరిగే
పిల్లల్ని కప్పుతూ ఉంటాడు. ఇట్లా చదువు బిడ్డ ఓ సర్పంచ్ సార్ దా.
సార్ ఇక్కడ.
ఎలక్షన్ అప్పుడు మా సార్ పనిచేసిన మహేష్
మాది బీర్పూర్ మండలం, మంగెల గోండుగూడెం మాది. గత కొన్ని సంవత్సరాల నుంచి మేము మాకు సపరేట్ గ్రామ పంచాయతీ కావాలని కోరుకున్నాం, కానీ అప్పుడు కాలేదు. ఇప్పుడు మా సంజయ్ కుమార్, మా MLA సంజయ్ సంజయ్ కుమార్ ఉన్నట్ల మాకు కొత్త గ్రామ పంచాయతీ చేసి దానికి ఇప్పుడు మళ్ళా గ్రామ పంచాయతీ భవనం కూడా శంకుస్థాపన అయింది. ఆల్రెడీ పని స్టా స్టార్ట్ అవుతుంది, సగం అయింది. ఇప్పుడు మా సార్ బట్టి మాకు ఇప్పుడు కొద్దిగా ఆనందంగా సంతోషంగా ఉన్నాం. సారు దయతోటి మేము సారు అడుగులలో జా నడుస్తూ మేము అభివృద్ధి కూడా చేసుకుంటామని మా సారు సారుతోటి మేము మళ్ళా అన్ని సర్పంచ్, వార్డు మెంబర్లు అన్నీ ఏకగ్రీవం చేసుకున్నాం. మరి.
మరి మొదటి నుంచి కూడా దీపకల్పన మరి వారి భర్త రామచందరు, అట్లనే సీతారాం ఇద్దరు కూడా కూడా పెద్ద మనుషులు. నన్ను చాలాసార్లు ఆ గూడానికి ఆహ్వానించి అక్కడ ఎన్నో పండుగలకు కూడా పిలిచిండ్రు. అక్కడ చాలా సమస్యలు ఉంటుండే. ఉన్న సందర్భంలో అక్కడ స్కూల్ కావచ్చు, అవన్నీ కూడా పరిశీలించడం, అక్కడ కొన్ని రోడ్లు వేయడం, వివిధ సందర్భాలు వెళ్ళడం జరిగింది. మరి గ్రామ పంచాయతీ అయిన తర్వాత అందరూ కూడా కలిసికట్టుగా ఏకగ్రీవంగా వారు ఎన్నుకోబడి ఈరోజు పక్కనే మంగళ గ్రామ సర్పంచ్ నరేందర్ గారు, మండల నాయకులు రామచంద్రన్న, అనిల్ గారు, మిగతా ఇతర పెద్దలు అందరూ కలిసి ఇక్కడ రావడం చాలా సంతోషం. ఎందుకంటే గ్రామాలలో ఐక్యత ఉండాలి, ఐక్యత ఉంటేనే అభివృద్ధి సాధ్యం. ఎప్పుడైనా నేను చెప్తూనే ఉంటా, ప్రజల భాగస్వామ్యం ఉండాలి, నాయకుల్లో కూడా కూడా సమన్వయం ఉండాలి. ఇంతకుముందే చూసినాం మనం Jagtial టౌన్లో తూర్పు దిక్కేమో మోరి మూడు గజాలు ఉంటే పడమటి దిక్కు తొమ్మిది గజాలు ఉన్నది. అంటే ఆ రకంగా ప్రజ నాయకులు ప్రజలు సహకారం లేకపోతే ఒక అధికారులే పనిచేయలేరు. ముఖ్యంగా స్థానిక నాయకత్వం బలంగా ఉండాలి. గోండుగూడెం ఇంతకుముందు సోదరుడు రామచంద్ర చెప్పినట్టు ఏర్పాటు చేయడం మీద గ్రామ పంచాయతీ కూడా నిధులు మంజూరైనాయి. ఆ స్కూల్కు అక్కడి అన్ని విధాలా కూడా మిగతా వాటికి కూడా నేను నిధులు మంజూరు చేస్తానని చెప్పి తెలియజేస్తూ చాలా సంతోషం. దీపకల్పన, సీతారాం వాడు మిమ్మల్ని అందరూ కూడా ఏకగ్రీవుడు అవడం చాలా సంతోషం. సాగర్ అందరూ కూడా, అదే తమ్ముడు సాగర్ కూడా ఇంకా మున్ముందు అన్ని విధాల డైరెక్టర్ పిఎసిఎస్ జిల్లా డైరెక్టర్ సహకార బ్యాంక్ సాగర్ కూడా వచ్చిండు. వారందరూ కూడా శుభాకాంక్షలు. తప్పకుండా అందరి సహకారంతో ఆ గ్రామాన్ని అభివృద్ధి చేస్తా అని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఇక్కడ పక్క జరుగు, అదేవిధంగా మా చెల్లపల్లి గ్రామస్తులు వచ్చారు. మా సోదరి సర్పంచ్
కొంచెం వెనకకు రారు.
Thank you అమ్మా, శుభాకాంక్షలు బిడ్డ, కంగ్రాచులేషన్స్. Thank you అమ్మా,
సంజయ్ అన్న గారి నాయకత్వం.
కంగ్రాచులేషన్స్. Thank you so
ఇక్కడ చూడండి అమ్మ ఒకసారి.
సుమన్,
Okay sir.
మాట్లాడినాక బాబు రామన్.
Jagtial రూరల్ మండలం చెర్లపల్లి గ్రామంలోని మనకు వచ్చిన అవకాశాన్ని సద్వినియోగపరచుకొని ఏకగ్రీవంగా సర్పంచ్ మరియు వార్డు సభ్యులను, ఉప సర్పంచ్ని ఎన్నుకొని మన సం సంజయ్ అన్న గారి నాయకత్వంలో, ఆధ్వర్యంలో అన్నగారి సూచనల మేరకు, ఆలోచనల మేరకు అనుగుణంగా పనిచేయాలని ఒక సదుద్దేశంతో మంచి ఆలోచ ఆలోచన విధానంలో వెళ్ళాలని అన్నగారిని వచ్చి ఏకగ్రీవం చేసుకొని కలవడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. మా గ్రామం ఇంతకుముందు చాలా అభివృద్ధి చెందింది. దానికి గొప్ప వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే సంజయ్ కుమార్ గారే. మాకు చాలా హ్యాపీగా ఉంది. మరియు మాజీ సర్పంచ్ తిరుపతి గారు కూడా చాలా గ్రామానికి దోహదం చే దోహదం చేసి అన్ని పనులు సక్రమంగా చేసి చాలా అభివృద్ధి పరిచారు. రోడ్లు కానీ, పల్లె ప్రకృతి వనాలు కానీ, ఇంతకుముందు ఉన్న ఏ అభివృద్ధి పథకాలైనా కానీ ఊరికి తీసుకొచ్చి మన సంజయ్ సార్ గారి సహకారంతో తీసుకెళ్ళాడు. ఇక ముందు కూడా మేము సారు సహకారంతో అన్ని విధాలుగా అభివృద్ధి పనులు సమకూర్చుకొని మేడిపల్లి వనిత గారి సర్పంచ్ ఆధ్వర్యంలో మరియు వార్డు సభ్యులందరి కలయికతోటి ముందుకు తీసుకెళ్తామని నమ్ముతున్నాము గట్టిగా. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ముందుగా గ్రామస్తులందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఏకగ్రీవం అంటే చాలా కష్టమైన పని, దాన్ని కూడా సులభతరం చేసి అన్ని సంఘాలు ముందుకొచ్చి ఇలాంటి వ్యక్తులు మాకు కావాలి, యువత ముందుండాలి, యువత అన్ని విధాల ముందుకు తీసుకెళ్ళాలి, రాజకీయాలకు అతీతంగా అన్నిటికీ ముందుండి నడిపించాలని చెప్పి ఏ అభివృద్ధి పనికైనా ఆటంకాలు కలగకుండా సార్ను ముందరకు తీసుకెళ్ళి సార్ దగ్గరికి వెళ్ళి కలిసి మరి పనిచేసుకోవాలని చెప్పి ముందుకు వచ్చినాం. ఈరోజు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చిన సార్కి కానీ మా గ్రామస్తులకు కానీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ.
మా గ్రామస్తుల సహకారం మరియు ప్రజాప్రతినిధుల సహకారంతో సర్పంచ్గా ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మా మా గ్రామంలో ఏదైనా పనులు గ్రామ పంచాయతీ భవనం కానీ, డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఇవన్నీ పనులకు సంజయ్ గారు మాకు నిధులు సమకూర్చాలని కోరుకుంటున్నాను. మరియు మా గ్రామ అభివృద్ధికి తోడ్ప తోడ్పడాలని కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు.
JAGTIAL మండలం చెర్లపల్లి గ్రామ సర్పంచ్గా చెర్లపల్లి JAGTIAL మండలం చెర్లపల్లి గ్రామ సర్పంచ్గా సోదరి వనిత ఆనందరెడ్డి గారు, అదేవిధంగా దుమాల సుమన్ గారు ఉప సర్పంచ్గా, రాజేష్, విజయ్, స్వరూప, విజయ గారు వార్డు మెంబర్లుగా ఏక రాజిరెడ్డి గారు ఏకగ్రీవమైన సందర్భంలో రాజేంద్ర గారికి అందరు కూడా శుభాకాంక్షలు.
Thank you.
ఇలాంటి ఏకగ్రీవం అవుతున్న చేసే ప్రక్రియలో ముఖ్య భూమిక పోషించిన మిత్రుడు మాజీ సర్పంచ్ తిరుపతి గారికి, వివిధ కుల సంఘాల నాయకులకు, పెద్దలకు, మా యువత కూడా ఇక్కడ యువత వచ్చారు, వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను. గ్రామాలలో ఎప్పుడైతే మనం కలిసిమెలిసి ఉంటామో అప్పుడే అభివృద్ధి సాధ్యమవుతుంది. ప్రజల భాగస్వామ్యం ఉండాలి, ప్రజలు నాయకులకు సహకరించాలి. ఆ సహకరించినప్పుడే మన గ్రామం అభివృద్ధి అవుతుంది. మరి దాంట్లో భాగంగా నేను పోయిన ఐదేళ్లకెళ్ళి కూడా చూసిన ఫస్ట్ టర్ము, మొన్న కూడా రెండేళ్ళు చూడటం జరిగింది. ఏడేళ్లలో కూడా గ్రామస్తులు, నేను మొదట్లో కొత్తగా రాజకీయాలకు వచ్చినప్పుడు చెర్లపల్లిలో కొంతమంది పెద్ద మనుషులు మాత్రమే నాకు పరిచయం. అప్పుడు వాళ్ళు ఒక డాక్టర్గా నన్ను గౌరవించుకున్నారు, కానీ రాజకీయాల్లో కొంత దూరం అయినా కానీ కాలక్రమేణా నన్ను వాళ్ళ మనిషిలాగా చేసుకొని ఆ గ్రామం అభివృద్ధిలో నన్ను ఎప్పుడు కూడా భాగస్వామ్యం చేసింది. మళ్ళీ ఇప్పుడు కూడా అప్పుడు తిరుపతి గారు సర్పంచ్ ఉన్నప్పుడు ఎట్లయితే చేసినామో పెద్దలు రాజిరెడ్డి గారు, మా బుచ్చన్న వాళ్ళంతా కూడా నాకు పరిచయం, గంగారాం చనిపోయాడు, వాళ్ళందరూ ఉన్నప్పుడు ఎట్లా చేసినాము. మళ్ళీ సోదరి మా వనిత వనిత సర్పంచ్ సుమను వార్డు మెంబర్ల నేతృత్వంలో గ్రామ పెద్దలందరి సహకారంతో గ్రామ అభివృద్ధిలో ముందుంచుతా అని చెప్పి కూడా మళ్ళీ తెలియజేస్తాను. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇప్పుడు ప్రభుత్వం ముందరికి వెళ్తూ ఉంది. నిన్న కూడా చెప్పారు ముఖ్యమంత్రి గారు, అందరూ కలిసి పనిచేయండి, గ్రామాలను అభివృద్ధి చేసుకోండి, ప్రభుత్వంతో కలిసి పనిచేసే వాళ్ళని గెలిపించుకోండి అని చెప్పి ఒక సూచన ఇచ్చారు. ఎందుకంటే నిరంతరం ఘర్షణ ఉంటే గ్రామాల అభివృద్ధి కావు. నేను కూడా మన నియోజకవర్గ అభివృద్ధి కావాలంటే గౌరవ ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తేనే అది అభివృద్ధి జరుగుతుందని చెప్పే ఆలోచనతోటి కొంతమంది మంత్రుల సూచన కావచ్చు, ప్రభుత్వ సలహాదారుల సూచన కావచ్చు, నా మిత్రుల సూచన కావచ్చు, ఇక్కడ స్థానిక నాయకుల సూచన మేరకు ఇలా ప్రభుత్వంతో గత సంవత్సరంన్నర కాలంగా కలిసి పనిచేస్తూ ఉన్నాం. తద్వారా మనం నిరంతరం అభివృద్ధి చేసుకుంటూ ఉన్నాం. మరి అదే అభివృద్ధి మళ్ళీ మున్ముందు కొనసాగాలంటే ముఖ్యమంత్రి గారు, పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క గారి సహకారంతో మన గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చేద్దాం. అదేవిధంగా మన జిల్లా మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ గారి సహకారాన్ని కూడా పూర్తిగా తీసుకొని ఏవేవైతే ఏకగ్రీవం అయినాయో వాటికి అదనంగా కూడా నిధులు వచ్చే విధంగా చూస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక మీడియా ద్వారా మిగతా గ్రామాల నాయకులను కోరుతా ఉన్నా, ప్రజలు కోరుతా ఉన్నా, మీ మీ గ్రామాలలో కూడా ఏకగ్రీవం చేసుకోండి, ఘర్షణలు వద్దు. తద్వారా గ్రామాలలో అభివృద్ధి ఎక్కువ చేసుకునే విధంగా కూడా మనకు అవకాశం ఉంటుందని చెప్పి కూడా తెలియజేస్తూ, మరి ఈనాడు ఏకగ్రీవంగా ఎన్నుకో కాబట్టి వచ్చిన మా సోదరి సోదరుమణులకు, సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డు సభ్యులకు, అట్లే ఇంతకుముందే బీర్పూర్ మండలం మంగళ కొండగూడ నుంచి వచ్చిన వారికి అందరు కూడా శుభాకాంక్షలు తెలియజేస్తాము.